బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడన ప్రభావంతో ఏలూరు జిల్లా వ్యాప్తంగా భారీ వర్షం కురుస్తుంది. గత మూడు రోజులుగా వర్షాలు కురుస్తుండడంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఇవాళ ఉదయం నుంచి అనేక ప్రాంతాల్లో కురిసిన వర్షానికి లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. జిల్లాలో మూడు వందల డెబ్బై ఏడు పాయింట్ రెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనట్లుగా వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. జిల్లాలోని తాజా అప్డేట్స్ అందించేందుకు మా స్పెషల్ కరెస్పాండెంట్ గోపాలకృష్ణ లైవ్లో రెడీగా ఉన్నారు. గోపాలకృష్ణ, చెప్పండి, అసలు జిల్లాలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయన్న విషయం తెలుస్తుంది. ప్రధానంగా ఏ ఏ ప్రాంతాల్లో భారీ వర్షం కురుస్తుంది? గోపాలకృష్ణ గారు, మీ వాయిస్ మ్యూట్లో ఉంది, దయచేసి మ్యూట్ తీసి మాట్లాడండి.
గుడ్ ఆఫ్టర్నూన్ గగన. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ద్రోణి వల్ల మరి గత మూడు రోజులుగా భారీ వర్షాలు అయితే కనుక పడుతున్న పరిస్థితి ఏలూరు జిల్లా వ్యాప్తంగా కనబడుతోంది. మరి ముఖ్యంగా సముద్ర తీర ప్రాంతంలో ఉన్నటువంటి నరసాపురం, ఇటు ఏలూరు జిల్లా, అటు జంగారెడ్డిగూడెం డివిజను, ఈ మూడు డివిజన్లో కూడా భారీ వర్షాలు అయితే కనుక మూడు రోజులు బట్టి పడుతున్న పరిస్థితి కనపడుతుంది. ఈ వర్షాల వల్ల అయితే కనుక స్కూల్ పిల్లలు కూడా స్కూల్కి సెలవులు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. స్కూల్కి వెళ్ళినటువంటి ఇబ్బంది పరిస్థితి అయితే కనపడుతూ ఉంది. మరి ముఖ్యంగా భారీ వర్షాలతో పాటు ఈదురుగాలు వేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. మరి ముఖ్యంగా రైతులు అయితే కనుక ఈ వర్షాల వల్ల అపార నష్టం ఏర్పడుతుందని చెప్తా ఉన్నారు. పంట చేతికొచ్చేటువంటి ఈ సమయంలో వర్షాలు ఈదురుగాలులు రావటం వల్ల పంట నేల కొరిగిపోయి ఆ పంట అంతా కూడా అధ్వాన్నం అయ్యే పరిస్థితి కనపడతా ఉంది. లోతట్టు ప్రాంతాల పల్ల ప్రాంతాల్లో కూడా పంటలు అయితే కనుక నీట మునిగే పరిస్థితి అయితే చెప్తున్నారు గగన.
ఎస్ గోపాల్, చెప్పండి, అసలు అధికారులు ఎలాంటి చర్యలు చేపట్టారు?
ప్రస్తుతానికైతే కనుక వాతావరణ శాఖ వెల్లడించినటువంటి వాతావరణం ఇప్పటి వరకు జిల్లా వ్యాప్తంగా మూడు వందల డెబ్బై ఏడు పాయింట్ రెండు శాతం వరకు సెంటీమీటర్ల వర్షం అయితే కనుక నమోదైందని చెప్పారు. దానిలో భాగంగా జిల్లా కలెక్టర్ అయితే అప్రమత్తమైన చర్యలు చేపట్టే విధంగా అయితే కనుక చర్యలు చేశారు. మరి ముఖ్యంగా అగ్రి అగ్రికల్చర్ వ్యవసాయ శాఖకు సంబంధించినటువంటి అధికారులు అయితే కనుక ఎక్కడైతే పల్ల ప్రాంతాల్లో మరి ఈ వర్ష ప్రభావానికి గాను పంట నష్టమైనటువంటి పరిస్థితులు కనపడుతున్నాయో సంబంధిత రెవెన్యూ శాఖ అధికారులకు, విఆర్ఓలకు అయితే కనుక దానిని నమోదు చేయమని చెప్పేసి ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. మరియు లోతట్టు ప్రాంతాలు అయితే కనుక కొంచెం తీవ్రంగా ఇబ్బంది పరిస్థితులు కనబడుతున్నాయి గగన.
ఎస్, ఇంకా వాతావరణం కారణంగా స్కూల్కి కూడా సెలవులు ప్రకటించినట్లు తెలుస్తుంది. దానిపైన మీ వద్ద ఉన్న సమాచారం ఏంటి?
అవును, పొద్దున్న నుంచి అయితే కనుక పాఠశాలల వరకు అయితే కొంత రెండు గంటల పాటు రెండు పీరియడ్స్ పాటు అయితే నిర్వహించడం జరిగింది. వర్షం అతి జోరుగా పడడంతో అయితే కనుక మధ్యాహ్నం నుంచి అయితే కొన్ని ప్రభుత్వ పాఠశాలలకు సెలవులు ప్రకటించినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. స్కూల్ విద్యార్థులకు అయితే సెలవులు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది జిల్లాలో.
Yes, thank you for the updates Gopalakrishna.